హాయ్ హలో, నేను మీ Lineman Raju అండి. ఈరోజు మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. విషయంలోకి వస్తే, రీసెంట్గా ప్రధానమంత్రి మోదీ గారు మన దేశంలో సౌరశక్తిని ప్రోత్సహించే లక్ష్యంతో ప్రధానమంత్రి ముఫ్త్ బిజిలీ యోజనను అధికారికంగా ప్రకటించారు. ఈ పథకం ద్వారా కోటి ఇళ్లకు నెలకు మూడు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ శక్తిని అందిస్తామని తెలిపారు. ప్రజల మీద ఎటువంటి ఆర్థిక భారం పడకుండా రాయితీలు, బ్యాంకు రుణాల నుండి లబ్ధిదారు బ్యాంకు ఖాతాలో అమౌంట్ డిపాజిట్ అయ్యే వరకు కేంద్రమే తగు చర్యలు తీసుకుంటుందని ప్రధాని మోదీ గారు తెలిపారు. అయితే ఈ ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన ద్వారా ప్రతి ఇంటికి ఉచిత విద్యుత్ పొందడమే కాకుండా ఆదాయాన్ని కూడా సమకూర్చుకునే అవకాశాలు ఉన్నాయని, అయితే ఈ సూర్యఘర్ స్కీమ్ ద్వారా లబ్ధిదారు తమ ఇంటి పైకప్పుపై సోలార్ ప్యానెల్ అమర్చి వాటి ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసి మూడు వందల యూనిట్స్ వరకు విద్యుత్తును పొందుతూనే మిగిలిన విద్యుత్ని డిస్కామ్స్కి అమ్ముకునే సదుపాయాన్ని కల్పించనున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఈ ముఫ్త్ బిజిలీ యోజనలో వంద యూనిట్ల లోపు విద్యుత్ని వినియోగించే వారికి ఒక kilowatt roof top solar panel ఏర్పాటు చేసుకోవచ్చని, ఇందుకు డెబ్బై వేల ఖర్చు అవుతుందని, ఇందులో కేంద్ర ప్రభుత్వం ముప్పై వేల వరకు సబ్సిడీ ఇస్తుందని, మిగిలిన నలభై వేలు వినియోగదారు భరించాల్సి వస్తుందని తెలిపారు. అదేవిధంగా నూట యాభై యూనిట్ల లోపు వాడే వారికి రెండు కిలోవాట్ల సోలార్ ప్యానెల్ పెట్టుకోవాల్సి ఉంటుందని, ఇందుకు గాను లక్ష నలభై వేల ఖర్చు అవుతుందని, ఇందులో కేంద్ర ప్రభుత్వం అరవై వేల సబ్సిడీ ఇవ్వగా వినియోగదారులు ఎనభై వేలు పెట్టుకోవాల్సి వస్తుందని తెలిపారు. ఇంకా మూడు వందల యూనిట్ల లోపు వాడే వారికి మూడు కిలోవాట్ల రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్స్ని ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుందని, ఇందుకు గాను రెండు లక్షల పదివేలు ఖర్చు అవుతుందని, అలాగే ఇందులో డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీ ఇవ్వగా ఒక లక్ష ముప్పై రెండు వేలు లబ్ధిదారుడు భరించాల్సి వస్తుందని కేంద్ర ప్రభుత్వం వారు తెలిపారు. ఈ ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన ద్వారా ఇంటి పైకప్పుపై సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే ఎండాకాలంలో ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు విద్యుత్ ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విద్యుత్ని సొంతంగా వాడుకోవచ్చు లేదా డిస్కామ్స్కి అమ్ముకోవచ్చు. సూర్యకాంతి తగ్గి చీకటి పడ్డాక అప్పటి వరకు ఉత్పత్తి అయిన సౌర విద్యుత్ని నిల్వ చేసిన బ్యాటరీ ద్వారా కరెంట్ని వాడుకోవచ్చు. ఒకవేళ ఈ విద్యుత్ని అమ్ముకోవాలనుకుంటే వాటి ధర కేంద్రమే నిర్ణయిస్తుంది. ఈ పథకానికి సంబంధించిన ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి,
ఎలా పొందాలి అనే దానికోసం మీకు నెక్స్ట్ వీడియోలో పూర్తి వివరాలతో చెప్తానండి. ఇలాంటి మంచి మంచి వీడియోలని మీ ముందుకు తీసుకురావడానికి నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.